సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి ఇది సాయి సత్యవాకు తప్పకుండా జరుగుతుంది, చూసిన వెంటనే వినుబిడ్డ, నీ కోరిక నేను తీరుస్తాను అని చెప్పి బాబాగారు ఇలా చెప్తున్నారండి. బాబాగారు ఇంకా ఏం చెప్తున్నారంటే, తల్లి ఈ రోజు నేను నీకు ఈ మాటలు చెప్పడానికే ఇంత త్వరగా వచ్చాను, నీ కోరికలన్నీ కూడా నేను తీరుస్తానమ్మా. అది ఒకటి కాదు, రెండు కాదు, నీ ప్రతి కోరిక కూడా నేను తీరుస్తాను తల్లి. నేను ఎప్పుడూ కూడా మాట తప్పను. నీ జీవితం అనే పడవను నాకు అప్పగించావు అంటే సముద్రం లాంటి సమస్యలు నీ జీవితంలో వచ్చినా వాటిని ఈదుకుంటూ వచ్చి నేను ఒడ్డుకు చేరుస్తాను. నా దొనిసెగ నీకు తగిలినా చాలు, నీ శరీరంలోని వ్యాధులన్నీ కూడా మాయమవుతాయి. నాతో నీ దగ్గర నిల్చుని దానిని తాకినా చాలు తల్లి, నీ జన్మ జన్మల పాపాలు నశించిపోతాయి. నా సమాధి విలువను తెలుసుకుంటే నువ్వు నన్ను చూడగలుగుతావమ్మా. నీ జీవితాన్ని నాకు అప్పగిస్తే నేను కాపలాగా నీకు తోడుగా ఉంటాను తల్లి. నా మీద నమ్మకంతో నా దారిలో నడిచావంటే నీ జీవితం ఎంతో అందంగా ఆనందంగా ఉంటుంది. వచ్చే గురువారం లోపు నువ్వు నన్ను దర్శించినా నీకు పుణ్యం కలుగుతుంది. నన్ను మనస్ఫూర్తిగా ఒక్కసారి తలుచుకుంటే వెంటనే నువ్వు వద్దని వెళ్ళిన వారు నీ గురించి తెలుసుకుని నిన్ను తలుచుకునేలాగా చేసి నీ దగ్గరకు రప్పిస్తాను. ఇక నీ జీవితంలో ఉన్న అడ్డంకులు, సమస్యలు అన్నీ కూడా నేను తొలగిస్తాను తల్లి. నా కళ్ళల్లోకి చూసి నన్ను దర్శించుకుంటే నిన్ను నా కంటి రెప్పలా చూసుకుంటాను. సాంబ్రాణి ధూపంలో నన్ను దర్శించుకుంటే నీకు సిరు సంపదలు కల్పిస్తాను. ఒక్కసారి నన్ను తలుచుకుని ఆకాశంలో చూడు, నీకు ఖచ్చితంగా నా దర్శన భాగ్యం కల్పిస్తాను తల్లి. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడైనా సరే, సమస్యల్లో ఉన్నప్పుడైనా సరే సాయి అని ఒక్కసారి నన్ను పిలువు, వెంటనే నేను నీ ముందు ఉంటాను తల్లి. ప్రతి నిత్యం నా నామస్మరణ చేస్తూ ఉంటే నేను నీ వెంటే నడుస్తూ ఉంటాను. నీకు ఎలాంటి సమస్య వచ్చినా సరే నేను దానిని పరిష్కరిస్తాను. భయం వేసినప్పుడు బాబా అని తలుచుకో, వెంటనే నీ భయం పోగొట్టి నీకు ప్రశాంతతను కలిగించి ఒక తండ్రిలా నేను నీకు తోడుగా ఉంటాను. నీకు ఎవరూ లేరని మాత్రం బాధపడుకు తల్లి, నీకు తోడుగా నీ బాబా ఉన్నాడు కదా. నీకు కావాల్సిన సాయం నేను చేస్తాను తల్లి. నన్ను ఒక్కసారి తలుచుకుంటే నీ అన్ని సమస్యలు తీరిపోతాయి. నా పాదాల దగ్గర శరణాగతి పొందితే నీ అన్ని ఇబ్బందులు కూడా నేను తొలగిస్తానమ్మా. ఇవన్నీ మాటలే అనుకుంటే అది మాటలుగానే ఉంటాయి, నమ్మకంతో వింటే అన్నీ నిజమవుతాయి. ఇది నీ సాయి సత్యవాకు, తప్పకుండా అన్నీ జరిగే తీరుతాయి తల్లి.
నెరవేర్చే తీరుతాను. నువ్వు ఈ సాయి మాటలు గుర్తిస్తే నీ అంత అదృష్టవంతులు ఎవరూ ఉండరు. నీ సాయి మాటలు నమ్ము తల్లి, నమ్మకంతో ఉండు. ఆ నమ్మకానికి 10 రెట్లు నమ్మకాన్ని నేను నీకు కలిగిస్తాను. నేను ఎప్పుడైనా ఎక్కడైనా సరే నేను నిన్ను కాపాడుకుంటానమ్మా. ఇది నీ సాయి వాకు. నమ్మకం, ఓర్పు ఎప్పుడూ వదులుకోవద్దు. అది నీకు శ్రీరామ రక్ష. నమ్మకంతో ఉండు బిడ్డా, అంతా మంచే జరుగుతుంది అని బాబాగారు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ రోజు సందేశంలో బాబాగారు తన బిడ్డలందరికీ కూడా దాని ఉనికిని కనుక్కునేటటువంటి ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని బాబాగారు ఇవ్వడం జరిగిందండి. మీరు ప్రశాంతంగా కూర్చొని ప్రేమతో బాబా అని పిలిస్తే చాలు, ఆయన దర్శన భాగ్యం కలుగుతుంది. ఆయన స్పర్శ మీరు ఫీల్ అవుతారండి. అదే ఈరోజు బాబాగారు చెప్తున్నారు. ఎప్పుడైతే మనకు ఆ సాయినాథుని దర్శన భాగ్యం కలుగుతుందో ఎన్నో జన్మల పాపాలు కూడా హరించిపోతాయి ఫ్రెండ్స్. మనం కష్టాల కొలిమి నుంచి బయటపడేదానికి అద్భుతమైనటువంటి మార్గం అండి అది. మనం చేసేసినటువంటి పూర్వజన్మ కర్మలు, పనులు, ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఉంటాం. ఆ కష్టాలన్నిటి నుంచి బయటపడడానికి బాబాగారు ఈరోజు ఒక చక్కటి మార్గాన్ని మనకు చూపారు ఫ్రెండ్స్. ఎప్పుడూ కూడా ఆయన ధ్వని సెగ మనకు తగిలితే చాలండి, మన శరీరంలో ఉన్నటువంటి ఎలాంటి జబ్బులైనా సరే అవన్నీ తొలగిపోయి మనం ఆయుర ఆరోగ్యాలతో ఉంటారని బాబాగారు చెప్తున్నారు. అదేవిధంగా బాబాగారిని తాకిన వెంటనే జన్మ జన్మల పాపాలన్నీ కూడా హరించిపోతాయండి. అందుకే బాబాగారు అంటున్నారు, ఆ సమాధి యొక్క విలువ నీకు తెలిస్తే నీకు ఆ రోజు నుంచి కూడా నీకు ఒక మంచి భవిష్యత్తు, ఆనందకరమైనటువంటి జీవితం కలుగుతుంది తల్లి అని బాబాగారు చెప్తున్నారండి. అది ప్రతి ఒక్కరూ గమనించాలి. అది ఒక సమాధిలాగా చూస్తే సమాధిలాగే ఉంటుంది, కానీ ఆ సమాధిని మన బాబాగారి ప్రతి రూపంలో చూసుకుంటే ఆ రోజు నుంచి మన జీవితంలో మార్పు మొదలవుతుంది. ఆ సమాధి నుంచే బాబాకు తన ఆశీస్సుల్ని కూడా తన బిడ్డలైనటువంటి మనందరి పైన ప్రసవింపజేస్తారు ఫ్రెండ్స్. బాబాగారు మరొక విషయం కూడా మనందరికీ చెప్పారండి. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశాలన్నింటినీ కూడా కేవలం ఒక మాటలా తీసుకుంటే మాటలాగే మిగిలిపోతాయి, కానీ అది ఒక నమ్మకంలా తీసుకుంటే మార్పు అనేది ప్రతి ఒక్కరి జీవితంలో మొదలవుతుందని చెప్పేసి బాబాగారు చెప్తున్నారు. ఏ పని జరగాలన్నా సరే, ఏ కోరిక తీరాలన్నా సరే ముందు నమ్మకంతో ఉండాలండి, శ్రద్ధ ఉండాలి, అదే విధంగా సహనం ఉండాలి. ఈ మూడు ఉన్న చోట అపజయానికి తావే లేదండి. ఖచ్చితంగా విజయం సాధించి తీరుతారు. మనకు విజయాన్ని సాధించే బాధ్యత నా బాబాగారు తీసుకుంటారు. మనం ఏదైనా పనిని మొదలు పెట్టినప్పుడు ఆ పని పూర్తవడానికి కొంత సమయం అనేది పడుతుందండి. సమయం అనేది దేని మీద ఆధారపడి ఉంటుందంటే మనం చేసేటువంటి ప్రయత్నం మీద ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా ఆ పని ఎంత కష్టమో ఆ కష్టం మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. మనం మన పూర్తి సామర్థ్యాన్ని ఉపయోగించి ఒక పని చేసినప్పుడు ఆ పని చాలా త్వరగా ఫినిష్ అవుతుంది. ఆ విషయం ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. మనం ఎంత ప్రయత్నించినా పని పూర్తి కావడం లేదంటే ఆ పని పూర్తవడానికి కొంత సమయం అనేది పడుతుంది. ఆ సమయం వరకు వేచి ఉండాల్సిన బాధ్యత మనపై ఉంది. ఈ రెండు విషయాలు తెలుసుకున్నప్పుడే మనిషి విజయం సాధించడంలో ఆ విజయం మన దాకా వచ్చేదాకా మనం వెయిట్ చేయాలి కదా.
ఫలితం అనేది మన చేతికి రావడానికి కొద్ది సమయం ఉండగానే దాన్ని క్విట్ చేసి వెళ్ళిపోతూ ఉంటారు. అలా మధ్యలోనే పని ఆపేయడం వలన ఆ విషయాన్ని మనం ఎలా సొంతం చేసుకోగలం, మనం ఎలా చూడగలం చెప్పండి? అందుకే సహనం అనేది ఉండాలి, ఓర్పు అనేది ఉండాలి, ప్రయత్నం అనేది కూడా ఉండాలి అని చెప్పేసి బాబాగారు చెప్తున్నారండి. ఈ మూడు మాటల్లోని అంతరార్థాలను ప్రతి ఒక్కరు భక్తుడు కూడా, ప్రతి ఒక్క సాయి భక్తుడు కూడా అర్థం చేసుకోండి. ఇక మీరు ఏ పని తలపెట్టినా సరే అందులో మీరు విజయం సాధించి తీరుతారండి. ఇది బాబాగారు ఇస్తున్న ప్రతి ఒక్కరు సాయి భక్తులకు ఇస్తున్నటువంటి హామీ ఫ్రెండ్స్. సో మనందరూ కూడా బాబాగారు చూపినటువంటి ఆ మార్గంలో ప్రయాణించడానికి ప్రయత్నిద్దామండి. ప్రతి ఒక్కరిపైన కూడా బాబాగారు ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఏ పని తలపెట్టినా అందులో విజయం సాధించి తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈ రోజు వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మరి కొందరు సాయి భక్తులకు షేర్ చేయండి, కొత్తగా చూసేవా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.